మనం కోసుకొచ్చిన సీతాఫలాలను కొన్ని అయితే కాల్చుకుని తిందాం. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేసి ఇంత ముందు వీడియోలో సీతాఫల కాయలు కోసాం కదా, వాటిలో కొన్ని అయితే కాల్చుకుని తిందాం అనుకున్నాము. ఇల్లు మొత్తం కాలిస్తూ మనకు టేబుల్ ఫ్యాన్ డోర్ అయితే కనబడింది. ఇంకా దాని మీద సీతాఫల కాయలు అయితే కాలుద్దాం అనుకున్నాము. ఒక కాయ తీసుకుని మంటలో వేస్తూ కాలుస్తూ ఉన్నాము. కొంచెంసేపు కాలగానే చూడండి సీతాఫల కాయలు ఎల్లోయిష్ గా అయితే మారిపోయాయి. మనోడు ఆ మంటను మండించేదానికి నానా కష్టాలు అయితే పడుతూ ఉన్నాడు. మనోడు పడే కష్టానికి నువ్వే రెండు కాయలు ఎక్స్ట్రాగా ఎత్తుకోబోరా అన్నాను. మనోడు పడే కష్టం చూడలేక మా అమ్మ కూడా టీ అయితే తీసుకుని వచ్చింది. అలా టీ తాగుతూ ఈ కాయలను అయితే బొగ్గులుగా మార్చేసాము. ఇంకా ఆ కాయలను పట్టుకోగానే చేయి అయితే గాలిపోయింది. అవి కొంచెంసేపు చల్లారాక అలా ఓపెన్ చేసి చూడండి ఎంత బాగా లోపల అయితే ఉడుకున్నదో. నేనే ఫస్ట్ తింటాను రా అనేసి ఒక సీతాఫల కాయని తీసుకుని తిన్నాను. ఆ టేస్ట్ అయితే నాకే అసలు అర్థమే కాలేదు. ఒకసారి తెలిసిన టేస్ట్ లా అనిపించింది, ఇంకోసారి వచ్చేసి ఏదో కొత్త టేస్ట్ లా అనిపించింది. ఇంకా టేస్ట్ అంటే తెలియక మనోడిని తినమన్నాను. మనోడు కూడా కొంచెం తిన్నాడు. టేస్ట్ ఎలా ఉందిరా అని అడిగితే గెనిసి గడ్డ ఉడకబెట్టి తింటే ఎలా ఉంటుందో దీని టేస్ట్ కూడా అలాగే ఉందిరా అన్నాడు. మీరు కూడా వీటిని కాల్చుకుని తింటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.